Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో టాప్ 10 స్మార్ట్ గర్ల్ నేమ్స్ ఏంటో చూద్దాము. ఫ్రెండ్స్, ఈ నేమ్స్ ఏంటి, ఈ నేమ్స్కి మీనింగ్స్ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఫస్ట్ నేమ్ తేజస్విని. తేజస్వినికి మీనింగ్ రేడియంట్ అండ్ ఇంటెలిజెంట్ అని మీనింగ్ అయితే వస్తుంది. నెక్స్ట్ నేమ్ మేధ. మేధాకి మీనింగ్ ఏంటంటే ఇంటెలిజెన్స్ are wisdom అని మీనింగ్ అయితే వస్తుంది. ఇక నెక్స్ట్ నేమ్ ఫహ్మీదా. ఫహ్మీదాకి మీనింగ్ ఇంటెలిజెంట్ అండ్ అండర్స్టాండింగ్ అని మీనింగ్ అయితే వస్తుంది. నెక్స్ట్ నేమ్ సుమతి. సుమతికి meaning good minded and intelligent. ఇక నెక్స్ట్ నేమ్ ఉలేమా. ఉలేమాకి మీనింగ్ స్కాలర్ అండ్ వైజ్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ ఆరోహి. ఆరోహికి meaning ascending musical notes and progress అని మీనింగ్ అయితే వస్తుంది. నెక్స్ట్ నేమ్ ఆధ్యా. ఆధ్యాకి meaning first power and goddess Durga అని మీనింగ్ అయితే వస్తుంది. ఇక నెక్స్ట్ నేమ్ అనికా. అనికాకి meaning grace and favour. Next name Advika. అద్వికాకి meaning unique అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ అనన్య. అనన్యకి మీనింగ్ యూనిక్ అండ్ ఇన్కంపారబుల్ అని మీనింగ్ అయితే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పిన నేమ్స్లో మీకు ఏం నేమ్ బాగా నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.